Welcome to V1 news. నేను రచిత. ఎంఆర్పీఎస్ నాయకుడి వ్యవహార శైలిపై కార్యకర్తలు మండిపడ్డారు. మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఎంఆర్పీఎస్ నాయకుడిగా చలామణి అవుతున్న వ్యక్తి మిగిలిన కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అన్నారు.
నిజామాబాద్ జిల్లా ఎంఆర్పీఎస్లో ఓ నాయకుడి వ్యవహార శైలిపై కార్యకర్తలు మండిపడ్డారు. మంగళవారం బోధన్ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఎంఆర్పీఎస్ నాయకుడిగా చలామణి అవుతున్న వ్యక్తి మిగిలిన కార్యకర్తలను అనగదొక్కుతున్నారని ఆరోపించారు. ఎంఆర్పీఎస్ పేరుతో ఆస్తులు కూడగట్టుకున్న వ్యక్తి సామాన్య కార్యకర్తలపై రాష్ట్ర నాయకత్వం వద్ద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్పీఎస్ ఉద్యమంలో దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న తమను అణచివేతకు గురి చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగం చూసుకోవాలని, ప్రభుత్వ ఉద్యోగం చేసుకోవాలని ఎంఆర్పీఎస్లో ఆ వ్యక్తి ఎటువంటి బాధ్యతలు చేపట్టినా ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఉపకులాల కార్యకర్తలకు, ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఆకారం యాదయ్య, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ను ఎంఆర్పిఎస్ టిఎస్ నుంచి. ఎంఆర్పిఎస్ టిఎస్ఏ కాదు, అన్ని కుల సంఘాలు, అదేవిధంగా మన అరుంధతి సంఘాలు, తర్వాత అన్ని పార్టీ నాయకులు కూడా ఇక్కడ రావటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ విద్యాసాగర్ అనే వ్యక్తి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి, సరే మేము సంఘంలో పనిచేస్తున్నామని చెప్పి గౌరవంగా ఆయనను సహకరిస్తే, మరి ఇక్కడ ఉండే నియోజకవర్గంలో ఉండే అందరు కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తూ, ఆయన అధికారం లేకున్నా కానీ పెత్తనం చెలాయిస్తూ అందరిని ఇబ్బంది పెడుతున్నాడు. కానీ ఈ రోజు నుంచి ఎంఆర్పిఎస్ మాదిగ సంఘాలకు ఎలాంటి సంబంధం లేదు. తనను ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటో ఎంప్లాయీస్ ఉద్యోగాలనే సంఘంలో పనిచేయాలి కానీ మా సంఘాల జోలికి రావద్దని చెప్పి ఈ విధంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన లేని పదవి కూడా నాకు ఉన్నదని చెప్పి మా ఎంఆర్పిఎస్ వేరే కుల సంఘాలు కూడా బెదిరిస్తూ ఆయన భయభ్రాంతులు చేస్తున్నాడు. కాబట్టి ఈ నిర్ణయం మేము అందరం కూడా కలిసి ఏకాగ్రత తీర్మానం చేసి ఈ కార్యకర్త సమావేశంలో మరి నిర్ణయించడం జరిగింది. ఇప్పటితోని మరి విద్యాసాగర్కు మా సంఘమే కాదు, ఏ సంఘం నుంచి కూడా ఆయనను సహకరించవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ. జై భీమ్, జై మాదిగ.
పోసాని, నేను మాదిగ సంఘానికి అంటే ఎంఆర్పిఎస్ సంఘంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగానికి. అయితే ఈరోజు ఇక్కడ బోధన్ పట్టణంలోనే విచ్చేసినటువంటి మాదిగ ఉపకులాలకు, కుల సంఘాలకు అందరికీ ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మేము బాధపడుతున్నది ఏంటనంటే అన్న, గతంలో మేము 15 సంవత్సరాల కోలే ఎంఆర్పిఎస్ లో పనిచేస్తున్నాం. ఈ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలని ఆయన నల్లి నలిచినట్టు నలుచుకుంటూ మరి ఏ కార్యకర్తను కూడా ఎదగనీయకుండా అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఎవరన్నా తిరిగి ఒక మాట మాట్లాడితే ఇక్కడ ఉన్న మాటలు రాష్ట్ర నాయకులకు అన్ని అబద్ధాలు చెప్పి అలా కాళ్ళేళ్ళు పట్టుకొని అక్కడ పోస్టు సంపాదించుకొని ఇక్కడ ఉన్నోళ్ళని అందరినీ బయటకు పంపించాయి, అలాదేం లేదు ఎంఆర్పిఎస్ నా సొంతమే నేను ఒప్పుకొని అన్నట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఇప్పటి నుండి ఆ ప్రవర్తనని మానుకోవాలి. ఎంఆర్పిఎస్ కును విద్యాసాగర్కు ఎలాంటి సంబంధం లేదు. తన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆయన ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ సంఘాలు ఉన్నాయి మాదిగ సంఘాలు, ఆ సంఘాలలో పోయి పనిచేసుకోమను, ఆ సంఘాలకు పేరు తెచ్చిపెట్టమను. ఇక్కడ ఉన్న కూలీ నాలి చేసుకొని మేము ఏదో జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొడుతున్నటువంటి విద్యాసాగర్కును మాకు ఎలాంటి సంబంధం లేదు. జై భీమ్, జై మాదిగ, జై పూలే.